Hi friends, welcome to my channel. ఇక బాగి ఐసీయూ లోపల అయితే ఉంటుంది. ఇక బయట రాథోడ్ అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ అయితే బయట దేవుడిని వేడుకుంటూ, దేవుడా ఈ ఘోరాన్ని ఎలా ఆపాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆరు పక్కనే ఉన్న ఏమీ చేయలేక అలా ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి రామ్మూర్తి అయితే వస్తాడు. రామ్మూర్తి బాగి ఏది కనిపించడం లేదు, హాస్పిటల్కి వచ్చిందంట అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి లోపల టెస్టులు చేయించుకుంటుంది, మీరు ఇక్కడ వెయిట్ చేయండి అని రాథోడ్ చెప్తాడు. ఇక ఏమీ తెలియని రామ్మూర్తి అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్మూర్తికి ఇక అమర్ అయితే కాల్ చేస్తాడు. మావయ్య గారు మీరు హాస్పిటల్కి వెళ్తానన్నారు కదా, వెళ్ళారా అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ వచ్చాను బాబు, నేను ఇక్కడే ఉన్నాను, బాగి లోపల టెస్టులు చేయించుకుంటుంది అని అయితే రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. లేదు మావయ్య గారు, బాగి లోపల టెస్టులు చేయించుకోవడం లేదు, తాను అబోర్షన్ చేయించుకుంటుంది, వెంటనే వెళ్ళి ఆపండి అని అనడంతో ఒక్కసారిగా ఈ మాట విన్న రామ్మూర్తి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే షాక్ గురయ్యి మళ్ళీ నార్మల్ అయ్యి ఇక కాల్ కట్ చేసి రాథోడ్ వంక కోపంగా చూస్తాడు. ఇక అప్పుడు రాథోడ్ అయితే అంటూ ఉంటాడు, క్షమించండి సార్, బాగి ఎవరికీ చెప్పొద్దని నా మీద ఒట్టు వేయించుకుంది అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక లోపలేమో డాక్టర్ అయితే బాగా ఇక అప్పుడే ఇక ఇంజెక్షన్ చేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి గట్టిగా డాక్టర్ అమ్మా అని చాలా గట్టిగా అయితే అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న డాక్టర్ అయితే ఒక్కసారిగా ఇంజెక్షన్ చేయకుండా ఆగిపోతుంది. ఇక వెంటనే బాగి ఏంటి అని కంగారుగా బయటకు అయితే వచ్చేస్తుంది. ఇక అప్పుడే అమర్ కూడా హాస్పిటల్కి అయితే వస్తాడు. వచ్చి చాలా కోపంగా బాగి మీద చెయ్యి ఎత్తుతాడు. చెయ్యి ఎత్తి, నీకు అసలు బుద్ధుందా, నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేయాలనుకున్నావు అని బాగి మీద కోపంగా అరుస్తాడు. ఇక అరిచిన తరువాత మళ్ళీ ప్రేమగా దగ్గరికి తీసుకుని, మిస్ అమ్మ నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, నువ్వు పిల్లలందరినీ సమానంగానే చూస్తావు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, నీ మీద నమ్మకం నాకు ఉంది, నువ్వు ఎలాంటి చెడు ఆలోచనలు పెట్టకుండా ప్రశాంతంగా ఉండు, మన బిడ్డను కూడా ప్రశాంతంగా ఉంచు అని అమర్ అంటూ ఉంటే ఇక బాగి ఆనందంగా అమర్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.